రూపాయలతో సిమెంట్ రోడ్ల యొక్క భూమి పూజల్ని మేము ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే ఇక్కడే మేము పాములపల్లి రోడ్లో 39 లక్షల రూపాయలతో ఇది ఒక రోడ్డు చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, పాములపల్లికి గత కొన్ని సంవత్సరాలు 10-15 సంవత్సరాల నుంచి రోడ్లు గుంతలమయమై ఉంటే 1,80,00,000 రూపాయలతో కూడా ఆ రోడ్డును కూడా మేము మొదలు పెడతా ఉన్నాం. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆర్థికంగా ఒడిదుడుకులలో రాష్ట్రం ఉన్నా కూడా అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ ఇచ్చినటువంటి మాట మేరకు ప్రజలకు అవసరాల మేరకు ఒకవైపు అభివృద్ధి చేయడం, సంక్షేమాన్ని అందించడం అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ విధానమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో మన్నటికి మన్న 2 కోట్ల రూపాయలతో మనకి పార్కు కోసము నిధులు కూడా మంజూరు చేశారు. అతి త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెట్టించబోతా ఉన్నాను. ఈరోజు అభివృద్ధి పరుగులు ఎడుతూ ఉంది. మీరు ఒకటే గమనించండి, ఇచ్చినటువంటి ప్రతి హామీని, ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే దానిలో భాగంగా ఈ నెలలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా 20,000 రూపాయలు రైతులకు అందించేటువంటిది విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వారి యొక్క పోర్షన్ వేస్తా ఉన్నారో మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇది వేయడం, రైతులకు అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ ఉంది. రేపు జూన్ నెలలో స్కూల్స్ రీఓపెన్ కాకముందే మనకి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి